హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. నేను ఈరోజు అయితే తులసి మొక్క నాటబోతున్నా అండి. ఆల్రెడీ ఇంతకుముందు నాటిన మొక్క అయితే బాగా పెరిగింది. మళ్ళీ ఒకసారి మధ్యలో ప్రూనింగ్ కూడా చేశాను. మళ్ళీ మంచిగా చిగుళ్ళు వచ్చాయి. కాకపోతే ఆ వేర్లు అనేది ఎక్కువైపోయి ఈ కుండీలో పట్టట్లేదు అనమాట. సో అందుకోసమనే నేను మట్టి మొత్తం చేంజ్ చేసి మళ్ళీ కొత్త మొక్క అయితే నాటబోతున్నాను. ఇంతకుముందు నా ప్రీవియస్ వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పాను, ఏవైనా సరే కొత్త మొక్కలు నాటేటప్పుడు సాయిల్ మిక్స్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మనం ఒక రెండు రకాల మట్టిని ఏదైనా సరే ఇసుక కానీ లేదంటే ఎర్రమట్టి అలా ఏదైనా కానీ మిక్స్ చేసి మనం మొక్కలు నాటడం వల్ల మొక్కల గ్రోత్ అనేది బాగా ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడైతే మొక్కల గ్రోత్ బాగుంటుందో ఆటోమేటిక్గా మొక్క కూడా హెల్తీగా పెరుగుతుందండి. సో కాబట్టి మన దగ్గర ఉన్న వేస్ట్ ఏదైనా సరే ఇలా మట్టిలో మిక్స్ చేసి మొక్కలు నాటుకున్నాం అనుకోండి, మొక్క హెల్తీగా పెరుగుతుంది. అంతేకాకుండా మొక్కలకి కావాల్సిన ఎరువు కూడా ఆ లోపల వైపు మనం వేసిన వేస్ట్ కానీ అదంతా మట్టిలో కలిసిపోయి కుళ్ళిపోయి లోపల వైపు ఎరువు అనేది తయారవుతుందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నాకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో ఒక టూ త్రీ మెంబర్స్ అడిగారు, అంటే మీరు తడి మట్టి వేస్తున్నారు కదా, అంతేకాకుండా ఎరువు కూడా తడిగా ఉన్నది వేస్తున్నారు, సో ఫంగస్ ఏమైనా ఫామ్ అవుతుందేమో అని చెప్పారనమాట. అలా ఫంగస్ ఫామ్ అవ్వడం వల్ల మొక్కలకి చాలా ప్రాబ్లం అవుతుందండి. కానీ మనం ఇందులో వేసుకున్న మట్టి ఎండపెట్టి ఎండపెట్టింది అయితే మనకి చాలా మంచిదన్నమాట. మరి ఎండబెట్టిందే ఎందుకు చెప్తున్నాను అంటే, మనం ఎప్పుడైనా సరే పాత మట్టి యూస్ చేసుకోవాలంటే దాన్ని ఎండబెట్టి యూస్ చేసుకున్నాం అనుకోండి, ఆ మట్టిలో ఉన్న ఏదైనా ఫంగస్ కానీ వైరస్ కానీ మొత్తం ఎండిపోయిన తర్వాత ఆ మట్టి ఫ్రెష్గా తయారవుతుందన్నమాట. సో అందువల్ల మనం ఆ మట్టి యూస్ చేసుకున్నా కూడా మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. సో అందుకోసం మట్టి ఎప్పుడు కూడా పాత మట్టి యూస్ చేస్తూ ఉంటే ఎండబెట్టి వాడుకుంటే మంచిది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను ఈ మట్టిలో అంటే ఇంతకుముందు పాత మట్టి ఉంది కదా, ఆ మట్టిలో నేను ఇంతకుముందు వర్మీ కంపోస్ట్ కలిపాను. సో అందువల్ల ఇప్పుడు ఎలాంటి ఎరువులు అయితే మిక్స్ చేయట్లేదు, మట్టి చాలా హెల్తీగా ఉంది. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న వేస్ట్ అలాగే గొర్రెల ఎరువు ఇదంతా కూడా వేసేసి మొత్తం బాగా మట్టిలో కలిపేసి మొక్క అయితే నాటబోతున్నానండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుంది మొక్క, అంతేకాకుండా చాలా బాగా పెరుగుతుంది అనమాట. ఇలా మట్టి అంతా వేసేసుకున్న తర్వాత దీనిపైన వాటర్ వేసామనుకోండి, ఎక్కడైనా లోపల ఇంకా మనకి గ్యాప్స్ ఉంటే కూడా గ్యాప్స్ ఫిల్ అయిపోతాయి అన్నమాట. తర్వాత ఇక్కడ నేను మొక్క నాటడానికి అయితే చూసారా హోల్స్ అయితే పెడుతున్నాను. తులసి మొక్క ఎప్పుడు కూడా ఒక్కటే నాటకూడదంటండి, అంటే జతగా నాటాలి, అంటే రెండు మొక్కలు నాటాలన్నమాట, ఒకటే మొక్క నాటకూడదు అని అంటుంటారు. సో అందుకోసమని నేను రెండు హోల్స్ పెట్టేశాను. ఇక్కడ చూసినట్లయితే కరివేపాకు మొక్క మొదల దగ్గర ఈ తులసి మొక్కలు వచ్చాయి. అంటే ఇవి అయితే నేను నాటలేదండి, వాటంతట అవే వస్తున్నాయి. ఈ తులసి విత్తనాలు ఎప్పుడైనా గాలికి ఎగిరి పడ్డా కూడా అవన్నీ కూడా నాటుకుంటూ ఉంటాయన్నమాట. సో అలా నాటుకున్న మొక్కలే ఇవి. కాకపోతే వాటంతట అవే నాటుకున్నాయి కదా, ఇంక ఎలాగో నాకు కూడా మొక్క నాటాలనిపించింది. ఆ మొక్క కొంచెం ఆ మొక్కల గ్లో అనేది తగ్గిందనమాట. అంటే ఆల్రెడీ అది ఉండబట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయిపోయిందండి. సో అది మొక్క నేను ప్రూనింగ్ చేసిన తర్వాత కొంచెం దాని గ్లో అనేది తగ్గిందనమాట. సో అందువల్లనే నేను కొత్త మొక్కలు నాటాలి అనుకుంటున్నాను. ఇక్కడైతే చూసారు కదా, ఆల్రెడీ ఉన్న మొక్కలైతే తీసి నాటబోతున్నాను. మనం ఎప్పుడు కూడా మొక్కలు నాటేటప్పుడు ఈవినింగ్ టైం నాటుకోవాలండి. ఎందుకంటే ఈవినింగ్ టైం మొక్క నాటామనుకోండి, నైట్ అంతా బాగా రెస్ట్లో కూల్గా ఉంటుంది కాబట్టి తొందరగా నాటుకుంటుంది అనమాట. అదే డే టైంలో నాటామనుకోండి, ఈ ఎండకి హీట్కి ఆ మొక్క సరిగా పెరగదనమాట. అంతేకాకుండా తొందరగా కూడా పెరగదు, అంటే తొందరగా నాటుకోదు మొక్క, రికవర్ అవ్వదు తొందరగా. సో అందుకోసమనే మనం ఎప్పుడు కూడా ఈవినింగ్ టైం మొక్క నాటితే మార్నింగ్ అంతా కూడా అది ఫ్రెష్గా బాగా గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. మొక్క కూడా తొందరగా నాటుకుంటుంది, మంచి గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే టైము ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిందండి. సో నేనైతే ఇప్పుడు నాటుతున్నాను. మరి దీనికి ఇప్పుడు వాటర్ వేసేసి నైట్ అంతా ఫుల్గా రెస్ట్లో పెట్టామనుకోండి, మార్నింగ్ అంతా మంచిగా నాటుకుంటుంది అనమాట. ఓకే అండి, మరి మొక్క నాటడం అయితే అయిపోయింది. ఇప్పుడు మొక్కకు వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. మొక్క చాలా చక్కగా నాటుకుంటుందండి. దీన్ని చూస్తేనే నేను చెప్పగలను, ఎందుకంటే ఇలా చాలా మొక్కలు నాటాను. సో ఆ మొక్క నాటుకుంటుందా లేదా అని మనకి నాటేటప్పుడే ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అనమాట. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.